విశాఖ స్టీల్ ప్లాంట్ ఎవరు ఆలోచించలేదు మేము దాన్ని ఏ విధంగా కాపాడుకోవాలని మేము ఆలోచిస్తున్నాం ఈ పనికిరాని పార్టీ ఓటు ఉంది అబద్ధాల పార్టీ ఆ పార్టీనే అబద్దాల ఫ్యాక్టరీ అని వాళ్ళ కడుపు ఎంత కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్దాలు గత ఏమీ ఉండదు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడూ వాళ్ళకి కల వచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగువారి ఆత్మగౌరవంతో ఆత్మ గౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆరు ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఆంధ్రుల హక్కుని ప్రాణత్యాగాలు చేసి ఆందోళన చేసి ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తామన్నప్పుడు వాజ్పాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా ఫైట్ చేసి ప్రైవేట్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అమ్మితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్దాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు కండీలు తీయాలి కండిస్ని మళ్ళా చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాలు దిగుతే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది కుక్క పిల్లం తీసేపోతాం గొర్రె పిల్లం తీసపోతా ఉంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ ఏంట్రాడావు ఇదేంటిది కుక్క పిల్లం తీసకపోతా అంటే ఒకటి చెప్తే నేను తెలియని వాళ్ళని అది గొర్రె పిల్లం అన్నది రెండో వాళ్ళు చెప్తే ఏ చూస్తున్నాడు మళ్ళా నిర్ధారించుకొని ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పిల్లంగా పారేసి వెళ్ళిపోతాడు అదే పందాలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం